దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు మనలందరినీ కూడా కాచి కాపాడి తన యొక్క ఆత్మతో నడిపిస్తున్న దేవునికి కృతజ్ఞతలు, స్తోత్రములు. అలాగే ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు. అలాగే దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. అలాగే ఈరోజు ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్లో ఎన్నో మాటలు దేవుడు రాపించాడు. అయితే ఈరోజు సాతాను గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఎందుకంటే సాతాను గురించి ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాలి. వాని యొక్క తంత్రములు ఏంటనేది ప్రతి క్రైస్తవుడు తెలుసుకొని రీతిగా ఉండాలి. అలాగే చాలా జాగ్రత్తగా గమనిద్దాం. అంటే సాతాను తంత్రాలు ఏ రీతిగా ఉంటాయో అనేకమైన విషయాలు దేవుడు బైబిల్లో రాపించాడు. దేవుడు అనేకమైన విషయాలు రాపించాడు. అందులో కొన్ని విషయాలు మనం ఈరోజు జ్ఞాపకం చేసుకుందాం. రెండు మూడు వచనాలు మనం ధ్యానిద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము రెండు మూడు వచనాలు ధ్యానిద్దాం. అయితే అన్నిటికంటే బహు జాగ్రత్తతో ఎవరి దగ్గర ఉండాలంటే సాతాను దగ్గర. సాతాను ఏ రీతిగా ఏ వ్యక్తిని విశ్వాసం నుంచి కోల్పోయే రీతిగా చేస్తాడో, భక్తి చెడగొడతాడో, నమ్మకం దేవుని యందున్న నమ్మకం ఏ రీతిగా చెడగొడతాడో అనేకమైన విషయాలు దేవుళ్ళు బైబిల్ గ్రంథంలో రాపించాడు దేవుడు. అయితే ఈరోజు ఒక వచనాన్ని మనం గమనిద్దాం. మొదటి పేతురు పేతురు రాసిన పత్రిక మొదటి పేతురు ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం మనం గమనిద్దాం. ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి అన్నాడు. ఇది మనకు చెప్తున్నాడు. ఎవరైతే చదువుతున్నారో, ఎవరైతే క్రైస్తవులుగా ఉంటున్నారో, ఎవరైతే దేవుని మందిరానికి వెళ్తున్నారో వాళ్ళకి ఏం చెప్తున్నాడు? దేవుని ఎవరైతే పరిపూర్ణ నమ్మి జీవిస్తున్నారో వాళ్ళకి ఏం చెప్తున్నాడంటే నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి. నిబ్బరమైన బుద్ధి అంటే స్థిరమైన బుద్ధి. ఈరోజు ఒకలాగా రేపు ఒకలాగా ఉండకూడదు. లోకాన్ని చూసి నీ మైండ్ మారిపోతూ ఉండకూడదు. మనుషుల మాటలను చూసి నీవు అదే నిజమేమో, లేదంటే ఇది రాంగేమో, అది రాంగేమో, ఇలాంటి ఆలోచనలు కలిగి ఉండాలి. అందుకే నిబ్బరమైన బుద్ధి. లేదంటే ఏం జరుగుతుందో, ఏమేమి ఆలోచన చేయాలో, ఎలా ఉండాలో, ఇలాంటి ఆలోచనలు పెట్టుకోకూడదు. అదే అలా ఉండకుండా నిబ్బరమైన బుద్ధి గలవారై ఉండండి అన్నాడు. నెక్స్ట్ ఏమంటున్నాడు? మెలకువ కలిగి ఉండండి అన్నాడు. మెలకువ అంటే నిద్రపోకుండా కాదు. మెలకువ కలిగి ఉండాలంటే జ్ఞానము కలిగి ఉండు, తెలివి కలిగి ఉండు, ప్రతిదీ నువ్వు తెలుసుకో.
ఎందుకంటే సాతాన తంత్రాలు చాలా భయంకరమైనవి. సాతాను యొక్క తంత్రములను నీవు తెలుసుకున్న వాడివై ఉండాలి. అలాగే ఇక్కడ చూస్తే ఆ వచనంలో మనం కంటిన్యూ చదివితే సాతాను గురించి ఏమన్నాడు చూడండి. మీ విరోధైన అపవాది గర్జించు సింహం వలె ఎవరు మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నాడు అని రాశాడు. సాతానుని దేవుడు తన భక్తుడైన పేతురు గారి ద్వారా ఏమని రాపించారంటే సింహము అని రాపించారు. సాధారణంగా సింహం ఎవరంటే మన ప్రభువైన యేసుక్రీస్తు వారే యూదా గోత్రపు సింహం. అయితే సాతాను కూడా ఇక్కడ సింహము అన్నాడు దేవుడు. సాతాను కూడా సింహము అన్నాడంటే నువ్వు ఒక్కసారి ఆలోచించాలి. వాక్యాన్ని ఎప్పుడు కూడా ధ్యానించాలి. ఎందుకంటే మనకు ఒకే ఒక సింహం ఉంది, యూదా గోత్రపు సింహం. వేరే సింహాలు ఏం లేవు. అదే ఎందుకు చెప్పబడింది ఎప్పుడైనా నేను చెప్తా. అలాగే ఇక్కడ సాతానును కూడా సింహము అని పేతురు గారు రాస్తున్నారు. అందుకోసం అక్కడున్న భక్తులకైనా మనకైనా మనందరికైనా పేతురు గారు ఏమంటున్నాడంటే, ఇదిగో ఆడు కూడా సింహం అంటే సాతాను సింహమా అంటే కాదు. మరి సింహం అని ఎందుకు రాశారు అంటే, సింహం అని ఎందుకు రాశారు అంటే, సింహం ఏ రీతిగా అయితే మనిషినైనా జంతువునైనా తన కంటి బలమైన జంతువునైనా ఎటాక్ చేసి ఏటాడుతుందో, అదే రీతిగా సింహము కూడా బలమైన వ్యక్తులను, బలహీనమైన వ్యక్తులను, భక్తి లేని వ్యక్తులను, భక్తి కలిగిన వ్యక్తులను ఇదే రీతిగా వేటాడేస్తుంది, జాగ్రత్త అని చెప్పడాని కోసం సింహము అని చెప్పారు. ఎందుకంటే సింహం అన్ని జంతువులు వేటాడుతుంది, బలహీనమైన జంతువులు వేటాడుతుంది, బలమైన జంతువులు కూడా వేటాడేస్తుంది. అంటే ఏనుగును కూడా వేటాడడానికి వెళ్తుంది. ఏనుగు చాలా పెద్దది, సింహము కంటే చాలా పెద్దది, బలము గలది ఏనుగు. అయినా ఈ సింహం వేటాడదామనే ఆలోచన చేస్తుంది. అయినా సింహం వేటాడదామనే ఆలోచన కలిగి ఉంటుంది. అందుకోసము మనకి చెప్పటం కోసం మనకు చెప్పటం కోసం దేవుడు ఏమని రాపించాడంటే, వాడు కూడా సింహం వల్లే వేటాడుతున్నాడు. అంటే దీన్ని బట్టి మనం ఏం చేసుకోవాలి, సింపుల్గా తీసుకోవడానికి లేదు. నీ భక్తి జీవితమైనా, నీ విశ్వాస జీవితమైనా, దేవుళ్ళు నువ్వు కొనసాగుతున్న నీ విశ్వాసం నమ్మకం బట్టి ఏదైనా నీవు సాతాను దగ్గర సింపుల్గా తీసుకోవటానికి లేదు. ఎందుకంటే సాతాను గర్జించే సింహం వల్ల వస్తున్నాడు.
వాడు ఏ రీతిగా అటాక్ చేస్తున్నాడో, ఏ రీతిగా నాశనం చేస్తున్నాడో, నిన్నైనా నీ కుటుంబాన్నైనా ఏ రీతిగా మాయ చేస్తున్నాడో, వాడి ఫోర్స్ ఎలా ఉంది, వాడు ఏ రీతిగా ఏటాడేస్తున్నాడో, ఏ రీతిగా మాయ చేసేస్తున్నాడు మనుషుల్ని అని చెప్పడం కోసం సింహము అని వాడారన్నమాట. ఎందుకంటే అది చాలా స్పీడ్గా వేటాడుతుంది సింహం. ఈ యాటలో బలమైనదని చూడదు చూడదు బలహీనమైనదని చూడదు. దాని వ్యక్తిత్వం ఏంటంటే వేటాడటం ఒక్కటే తెలుసు దానికి. అది గర్జిస్తే, సింహం గర్జిస్తే ఐదు కిలోమీటర్ల వరకు వినబడుతుందని అంటారు. ఇక్కడ దేవుడు ఎందుకు రాపిస్తున్నాడో తెలుసా? వాడి అటాక్ ఏ రీతిగా ఉంటుంది, ఎంత ఫోర్స్ ఉంటుంది, అందుకోసం నువ్వు తెలుసుకోవటం కోసం. వాడు కూడా ఎలా ఉంటున్నాడు అంటే గర్జించు సింహం వల్ల నీ ముందరకు వస్తున్నాడు. బలహీనమైన వ్యక్తిని చూడడు, బలమైన వ్యక్తినని కూడా చూడడు. అలాగే నువ్వు బలహీనమైన నమ్మకం గలవాడు అని చూడడు, భక్తిహీనమ గలవాడు అని చూడడు, భక్తిపరుడని చూడడు. వాని ఉద్దేశం సింహం ఏ రీతిగా అయితే ఏటాడేస్తుందో అదే రీతిగా ప్రతి మనిషిని ఏటాడి నరకానికి తీసుకువెళ్ళిపోవాలనేదే వాని ఉద్దేశం. చాలా జాగ్రత్తగా గమనించండి, వాడి ఉద్దేశం అది. సింహం ఏ రీతిగా అయితే వేటాడేస్తుందో అదే రీతిగా వేటాడేస్తాడట. వాడి ఫోర్స్ చెప్పడానికి కోసం సింహం అని రాసి రాశారు. వాడు ఏ రీతిగా ఏ గురి కలిగి ఉన్నాడు, ఎంత ఫాస్ట్గా ఉన్నాడు అనే దీనికి సింహము అని రాశారు. అర్థం చేసుకోవాలి. ఇప్పుడు సింహం అంటే మనం అంటే వాడు ఎంత స్పీడ్లో ఉన్నాడు అనేది, ఎంత ఇదిగా అటాక్ చేస్తున్నాడు అనేది అర్థం చేసుకోవాలి. అయితే ఇలా అటాక్ చేస్తే మనము తట్టుకోగలమా? అసలు సింహాన్ని మనం ఎదిరించగలమా? అంటే సాతాను గర్జించే సింహం వల్లే వస్తున్నాడు, ఆ సాతానును మనం ఎదిరించగలమా? ఎదిరించగలం ప్రియమైన దేవుడు. ఎందుకంటే దేవుడు మంచి మాట రాపించాడు, శ్రేష్టమైన మాట రాపించాడు. ఎలా ఎదిరించాలో చెప్పేశాడు, ఎలా ఎదిరించాలో దేవుడు చెప్పాడు. ఎందుకంటే వాడు గర్జించే సింహం వల్ల వాడు తిరుగుతుంటే నువ్వు ఏ రీతిగా అయితే ఎదిరించాలో, ఏ రీతిగా ఎదిరించగలవో అనేది చక్కనైన మాట చెప్పారు దేవుడు. చూడండి, యాకోబు రాసిన పత్రిక, యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం, నాలుగో అధ్యాయం, యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనం. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, కాబట్టి ఇక్కడ రాస్తున్నారు, యాకోబు రాస్తున్నాడు, ఏమని రాస్తున్నాడు చూడండి. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అంటున్నాడు. ఏమంటున్నాడు? కాబట్టి దేవునికి లోబడి ఉండండి అంటున్నాడు. దేవునికి లోబడి ఉండి అపవాదిని ఎదిరించండి అంటున్నాడు. దేవునికి లోబడి ఉండి అపవాదిని ఎదిరించండి అంటున్నాడు. దేవునికి లోబడి లేకపోతే అపవాదిని ఎదిరించలేవు నీవు. అందుకోసమే దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించండి. అప్పుడు ఏం జరుగుతుంది? వాడు మీ యొద్ద నుండి పారిపోవును అన్నాడు. ఎంత మంచి మాట చూడండి. దేవుడు మనకు సాతానుని ఏ రీతిగా అయితే ఎదిరించగలమో చెప్పాడు. దేవునికి లోబడి ఉండాలంట. దేవునికి లోబడి ఉండు, అపవాదిని ఎదిరించండి. అంటే లోబడకుండా అపవాదిని ఎదిరించలేము. దేవునికి లోబడితేనే అపవాదిని ఎదిరించగలం. చాలా జాగ్రత్తగా గమనించాలి. దేవునికి లోబడితేనే అపవాదిని ఎదిరించగలం. అప్పుడు మీ యొద్ద నుండి ఏమవుతాడు? పారిపోతాడు. ఎందుకంటే నీ వెనక ఎవరున్నారో తెలుసా? నీతో ఎవరున్నారో తెలుసా? నీలో ఎవరున్నారో తెలుసా? సర్వలోకాన్ని సృష్టించిన సృష్టికర్త నీ వైపు ఉన్నావు ఉన్నాడు. ఎందుకంటే ఆ దేవునికి నీవు లోబడుతున్నావు కాబట్టి, దేవుని మాట నీవు ఉంటున్న వింటున్నావు కాబట్టి దేవుడు నీ పక్షమునున్నాడు. నీ పక్షము దేవుడు ఉన్నప్పుడు నీకు విరోధేవాడు. అందుకోసం అప్పుడు నిన్ను చూసి సాతాను పారిపోతాడు. ఇంతకీ దేవునికి లోబడడం అంటే ఏంటి? ఏ రీతిగా లోబడాలో చూడండి. ద్వితీయోపదేశకాండం పదమూడో అధ్యాయంలో ఎంత చక్కగా రాశారు చూడండి. ఏమంటున్నాడు నాలుగో వచనం, ద్వితీయోపదేశకాండం పదమూడో అధ్యాయం నాలుగో వచనం, మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి ఆయనకు భయపడి ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన మాట విని ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఉండవలెను. సాతాను నీ వద్ద నుంచి పారిపోవాలి అనుకుంటే, సాతాను నిన్ను చూసి అసలు ఎక్కడ కనబడకుండా ఉండాలి అంటే ఏమన్నాడో మళ్ళా చదువుతుంది వచనాన్ని. ద్వితీయోపదేశకాండము పదమూడో అధ్యాయము నాలుగో వచనం, మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి. ఇశ్రాయేలుకి ఏమంటున్నాడో తెలుసా? మీ దేవుడైన యెహోవాకు లోబడాలి, లోబడి ఆయనకు భయపడాలి. సాతానికి దెయ్యానికి కాదు నువ్వు భయపడేది, సాతానికి దెయ్యాలకి కాదు భయపడేది, దేవునికి భయపడాలి, దేవునికి లోబడి జీవించాలి. ఆయనకు భయపడి ఆయన ఆజ్ఞలు చూడండి ఏమన్నాడు, లోబడటం అంటే ఏంటో అర్థం ఇక్కడ చెప్పాడు. ఆయన ఆజ్ఞలు అనుసరించి ఆయన మాట విని, అనుసరించి ఆయన మాట వినడమే దేవునికి లోబడడం.
అనుసరించి ఆయన మాట విని ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఉండవలెను. దేవునికి లోబడడం అంటే ఇక్కడ చెప్తున్నాడు మోషే గారు. ఏం చెప్తున్నారంటే ఆయన మాట వినాలి. ఆయనకు లోబడి ఉండడం అంటే ఆయన మాట వినాలి, ఆయన హత్తుకొని జీవించాలి. చాలా జాగ్రత్తగా ఉంది. ఆయన ఆజ్ఞను అనుసరించాలి. ఆయన ఆజ్ఞల ప్రకారంగా అనుసరించి నడిస్తే దేవునికి నీవు లోబడినట్టే. దేవునికి నీవు లోబడితే అప్పుడు అపవాదిని ఎదిరించగలవు. అప్పుడు అపవాది నిన్ను చూసి పారిపోతాడు. అందుకోసమే దేవునికి లోబడి ఉండు, దేవుని ఇష్టానుసారంగా జీవించు, ఆయన ఆజ్ఞలకు లోబడి ఉండు, ఆయన చెప్పిన మాటను జాగ్రత్తగా విను, ఆయనని హత్తుకొని జీవించు. సాతాను గర్జించే సింహం వలె కాదు కదా, వంద సింహాలు వచ్చినా ఏమీ చేయలేవు. కానీ నువ్వు చేయవలసింది ఏంటంటే దేవునికి లోబడి ఉండాలి, దేవుడి ఆజ్ఞలు అనుసరించి నడవాలి, ఆజ్ఞల ప్రకారం జీవించాలి, హత్తుకొని ఉండాలి, ఆయన మాట వినాలి. అందుకే యాకోబు గారు చెప్పారు, దేవుని మాటలు వినుడి, దేవునికి లోబడి జీవించుడి. యాకోబు గారు ఏమంటున్నారంటే దేవునిని దేవునికి లోబడి జీవించండి, అపవాదినప్పుడు ఎదిరించండి, అపవాది మీ యొద్ద నుండి పారిపోతాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.